యాదగిరి పల్లి గ్రామంలో శీతాకాల ప్రత్యేక శిబిరంలో భాగంగా ఐదవ రోజు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ భిక్షమయ్య అధ్యక్షతన ఓటు హక్కుపై వినియోగం అవగాహన కల్పిస్తూ, స్లోగాన్స్ ఇస్తూ ప్రజలను చైతన్యపరచడానికి గ్రామంలో పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. అదేవిధంగా మార్చి పంతొమ్మిదిన నేషనల్ హెల్త్ స్కీమ్ వైద్య బృందం మరియు జ్యోతి బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో డెబ్బై మందికి పైగా వైద్య పరీక్షలు మరియు రక్త పరీక్షలు నిర్వహించడం జరిగింది. సందర్భంగా ప్రిన్సిపాల్ మాట్లాడుతూ ప్రజలు తమ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగి ఉండాలని, ప్రతి ఒక్కరికి తమ బ్లడ్ గ్రూప్ తెలిసి ఉండాలని అన్నారు. ఆపద సమయంలో తమ బ్లడ్ గ్రూప్ తెలిసిన ఇతరులకు బ్లడ్ గ్రూప్ తెలిసిన ఆపదలో ఉన్న రక్తం అవసరమైన వారికి రక్తదానం చేయొచ్చు అని అన్నారు. లో N S S unit programme officer N Kotaiah, ప్రాథమిక ప్రధాన ఉపాధ్యాయులు ఎం వెంకటేశ్వర్లు, గ్రామ పంచాయతీ కార్యదర్శి Vijay, doctor T V Ravi, Jyothi blood bank technicians M Saidulu, S K Jafar, pharmacist Shailaja, A N M Anjamma, N S S volunteers మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.
ఓటు హక్కుని వినియోగించుకుందాం.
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 ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం.
ఓటు హక్కుని వినియోగించుకుందాం. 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 ఓటు హక్కుని వినియోగించుకుందాం.